స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు రెండు సెంట్ల ప్లాట్ ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మరి ప్లాట్ ఎక్కడంటారా? మైదుకూరు రోడ్డులోని డీమార్ట్ ఉంది కదండి, అక్కడ నుండి కొత్తపల్లికి వెళ్తాం కదా మనం బైపాస్ ద్వారా, అక్కడ ఉన్న మహారాజా కాలనీ అండి. చుట్టుపక్కలంతా కూడా మంచి పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయండి. సీసీ రోడ్ వచ్చేసింది, కరెంట్ వచ్చేసిందండి. ఇక్కడ మంచి నీటి వసతి కూడా ఉంది. ఇండ్లన్నీ కూడా పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయండి. చాలా బాగుంది ఏరియా అంతా కూడా. డీమార్ట్కు అతి దగ్గరలో మైదుకూరు రోడ్డు అండి. మైదుకూరు రోడ్డు డీమార్ట్కు అతి దగ్గరలో ఫుల్గా ఫాస్ట్గా డెవలప్ అయిన ఏరియా అండి ఇది. రెండు సెంట్ల ప్లాటేనండి. కాబట్టి ఎవరైనా కూడా తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళు కూడా రెండు సెంట్ల ప్లాటు తీసుకోవచ్చండి. మంచి ఇండ్లు పడుతుంది మనకు. బెడ్రూము ఇవన్నీ కూడా బాగా సెట్ అవుతాయండి. రెండు సెంట్ల ప్లాట్ అయినా కూడా వెడల్పు బాగుంది. మరి కావలసిన వాళ్ళు పైన కనపడుతున్న నంబర్కు ఫోన్ చేయండి, మిగతా విషయాలను కూడా తెలియపరుస్తామండి. రోడ్డుకు అతి దగ్గరలోనండి, రోడ్డుకు అతి దగ్గరలో, ఎక్కువ లోపలికి కూడా లేదండి ప్లాటు, చాలా దగ్గరలో ఉంది. మంచి ఇల్లు పడుతుందండి ఒకటి.